శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ అక్టోబర్ 3, 4, 5వ తేదీల తర్వాత జీవితం అనేది తలకిందులు కాబోతోంది. ఈ కుంభరాశి జీవితం అసలు ఎలా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు అనేవి మీరు ఎదుర్కోబోతూ ఉన్నారు, అసలు ఈ కుంభరాశి జీవితం అనేది తలకిందులు కావడానికి గల కారణాలు ఏంటి, వీరికి అసలు ఎటువంటి కష్టాల నుండి బయటపడగలుగుతారు, వీరు పడుతున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి వీరికి మంచి మంచి గడియలు అనేవి రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు అసలు ఏం చేయాలి అని అనుకున్నప్పటికీ కూడా ఇదివరకు ఏవైతే అడ్డంకులు, అవరోధాలు ఎదురుపడ్డాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ప్రతి పనిలో కూడా వీరు ఎలాంటి ఆటంకాలు అనేవి లేకుండా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే పనుల ద్వారా లాభాలు రావడం, ఇక అదేవిధంగా వీరి జీవితంలో ఈ అక్టోబర్ నెల నుండి కూడా ఈ రాశి జాతకులకు అనూహ్యమైన మార్పులైతే కలగబోతూ ఉన్నాయి. ఈ అక్టోబర్ మాసం నుండి కూడా ఈ కుంభరాశి వారి జీవితంలో ప్రతీది కూడా వీరు ఊహించిన విధంగా అనేక మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి జీవితం అనేది అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, అలాగే కెరియర్ పరంగా, ఉద్యోగ పరంగా, వృత్తి పరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా, కుటుంబ జీవిత పరంగా, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతోంది అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. రాశి చక్రంలో 11వ రాశి అయిన కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిష నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వారందరూ కూడా ఈ కుంభరాశికి చెందుతారు. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి ఈ అక్టోబర్ నెల నుండి కూడా గ్రహాల యొక్క ప్రభావం అనేది మీకు చాలా శుభప్రదంగా మారబోతోంది. ఈ అక్టోబర్ మాసంలో 3, 4, 5వ తేదీల తర్వాత మీకు ఎంతో శుభప్రదంగా ఉండబోతోంది. అనేక మార్పులు అయితే మీకు కలుగుతాయి. ముఖ్యంగా ఆర్థికాభివృద్ధి అనేది మీరు పొందబోతూ ఉన్నారు. ఈ కుంభరాశి వ్యక్తులు ఇప్పటి వరకు కూడా కెరియర్ పరంగా ఏవైతే ఇబ్బందులు మీరు పడ్డారో ఆ ఇబ్బందులన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఉద్యోగాలలో కూడా మీకు పదోన్నతి, వేతనాల వృద్ధి అనేది పొందనున్నారు. అలాగే మీకు ప్రమోషన్లు కూడా ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. ఇక ఆర్థిక వృద్ధి అనేది మీకు మెరుగుపడుతుంది. అలాగే ఈ కుంభరాశి వారికి అదనపు బాధ్యతలు కూడా పొందనున్నారు. మీ పొజిషన్ అనేది ఉద్యోగపరంగా సంతృప్తి పొందుతారు. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్ కానీ, లేకపోతే వేరే ఇతరత్ర ఉద్యోగ సంబంధమైన నైపుణ్యాన్ని మీరు కోరుతూ ఉంటే గనుక వాటి తాలూకు శుభవార్తలైతే మీరు ఈ సమయంలో తప్పకుండా వింటారనే చెప్పుకోవాలి. కాకపోతే మీ యొక్క అదనపు పని భారం వలన ఒత్తిడి కారణంగా మీరు విశ్రాంతి తీసుకోవడానికి తక్కువ సమయమే లభిస్తుంది.
కుంభరాశి వారికి ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా మారబోతోంది. అలాగే మీరు మీ యొక్క సంపాదనలో కూడా ఎంతో పెరుగుదల అనేది చూస్తారు. ఖరీదైన వాహనం కొనుగోలు చేసుకుంటారు. ఇల్లు, స్థిరాస్తులను కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తున్న వారికి ఈ సమయంలో మీ ఆలోచనలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. మీరు కొనుగోలు చేయాలనుకున్న వాటన్నిటిని కూడా కొనుగోలు చేసే సూచన కనిపిస్తోంది. వ్యాపారంలో మీరు పెట్టుబడి పెట్టేటటువంటి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. మంచి లాభాలు పొందుతారు. ఇక పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి కూడా చక్కటి అనుకూలత అవకాశాలు ఉండనున్నాయి. ఇక కుటుంబ పరంగా కూడా ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేయగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో ఏవైనా అపార్థాలు ఇదివరకు కలిగి ఉంటే గనుక అవి ఇప్పుడు తొలగిపోతాయి అనే చెప్పుకోవాలి. అలాగే మీ కుటుంబ సభ్యులలో టూర్స్కు మీరు ప్లాన్ చేసుకుంటారు. అదేవిధంగా మీకు మీ కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమాన్ని మీరు చేసుకునే సూచన కనిపిస్తోంది. కాకపోతే మీరు మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో కోపం మరియు అసహనం అనేది బాగా పెరగబోతోంది. ఈ సమయంలో కోపం విషయంలో మీరు తప్పకుండా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా ఈ కుంభరాశి వారు డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్త అనేది ఉండాలి. ఈ కుంభరాశి వ్యాపారస్తులకు ఈ సమయం అనేది అనుకూలంగా మారబోతోంది. ఇక అదేవిధంగా వ్యాపారస్తులకు వ్యాపార పరంగా మంచి లాభాలను మీరు చూస్తారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవారికి బాగా కలిసి వస్తుంది. ఇక వ్యాపార పరంగా ఏమైనా పనులు ఇప్పటి వరకు పెండింగ్లో పడి ఉంటే గనుక వాటిని ఇప్పుడైతే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. చక్కటి లాభాలను పొందగలుగుతారు. అదేవిధంగా ఈ కుంభరాశి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి నూతన అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. కాకపోతే మీరు తప్పకుండా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎవరి మాట కూడా మీరు నేరుగా విని చేయకూడదు ఏ పనులను కూడా. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని మోసం చేసే ప్రమాదము ఉంది. కాబట్టి కుంభరాశి వారి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ సమయంలో మీకు అనూహ్యమైన ఆర్థిక వృద్ధి అనేది రాబోతోంది. అలాగే ఇప్పటి వరకు మీరు పెట్టిన పెట్టుబడులు మిమ్మల్ని అత్యున్నతమైన స్థానానికి తీసుకువెళుతుందని చెప్పవచ్చు. కుంభరాశి విద్యార్థులకు విద్యా విషయంలో చూసుకుంటే గనుక ఈ సమయంలో చాలా మంచిగా ఉండబోతుందని చెప్పుకోవాలి. ఈ అక్టోబర్ మాసంలో ఎవరైతే విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారికి మంచి గడియలు ప్రారంభం అయ్యాయి అనే చెప్పుకోవాలి. ఇక విద్యార్థులకు చదువులపైన శ్రద్ధ, ఓర్పు అనేది చాలా అవసరం. అలాగే చదువులను కష్టంతో కాకుండా ఇష్టంతో చదువుకోవడం వలన మంచి మంచి మార్కులను మీరు తప్పకుండా పొందుతారు. పోటీ పరీక్షల్లో మీరు ఉత్తీర్ణులు అవుతారు. అలాగే మీరు ఏది సాధించాలి అనుకున్నా అది సాధించే సమయం వచ్చేసిందని చెప్పొచ్చు. కుంభరాశి వారికి మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇక మీరు కలలు కనేటటువంటి స్థాయికి తప్పకుండా చేరుకుంటారు. అయితే మీరు కనే ప్రతి కళ కూడా ఇప్పుడు నెరవేరేటటువంటి సమయం ఆసన్నం అయినట్టే. ఇక ఎవరైతే భూములు, స్థిరాస్తి, వాహనంలో సంబంధం ఉన్న పనులు చేసేవారికి ఈ సమయం చాలా ప్రయోజనకరంగా మారబోతోంది.
అదేవిధంగా మతపరమైనటువంటి యాత్రకు వెళ్ళాలనే యోచన చేస్తున్న వారికి మతపరమైనటువంటి యాత్రలు తప్పకుండా ఈ సమయంలో మీకు కలిసి వస్తాయి. ఇక ఈ కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో కూడా అద్భుతంగా కనిపిస్తోంది. మీ ప్రేమను పెళ్లి వరకు దారితీసే విధంగా సమయం కలిసొస్తోంది. మీ ప్రేమను పెద్దలకు చెప్పి వారితో మీరు ఒప్పించుకుంటారు. పెళ్లి జరిగే విధంగా ఇంట్లో వ్యక్తులు మీకు సహకరిస్తారు. అదేవిధంగా మీ ప్రేమ వివాహం అనేది తప్పకుండా ఫలించబోతోంది. ప్రేమికుల మధ్య ఉండేటటువంటి బంధం మరింత బలపడుతోంది. పెళ్లి వరకు దారితీస్తుంది. ఇక అలాగే అవివాహితులకు ఈ సమయంలో మంచి మంచి సంబంధాలు కుదిరి మీరు ఊహించిన విధంగా పెళ్లిళ్ళు జరిగే అవకాశం బలంగా కనిపిస్తోంది. కుంభరాశి వారికి మొత్తం మీద చూసినట్లయితే గనుక ప్రతీది కూడా ఎంతో అనుకూలంగా మారబోతోంది. సమయం అనేది మీకు అనుకూలంగా కలిసి రాబోతోంది. కుంభరాశి వారు జీవిత భాగస్వామితో ఉండే గొడవలు తొలగిపోతాయి. ఇంట్లోని అపార్థాలన్నీ కూడా సర్దుమణుగవుతాయి. కుటుంబ సభ్యుల యొక్క ఐకమత్యత బాగా పెరుగుతుంది. మీరు తీర్థయాత్రలకు కానీ విహారయాత్రలకు కానీ వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ఈ కుంభరాశి వ్యక్తులు మీ ఇంట్లోకి బంధువులు వచ్చే విధంగా కాలం కలిసొస్తోంది. ఆరోగ్యపరంగా ఈ కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు ఉండేవారికి అనారోగ్యం నుండి బయటపడే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ కుంభరాశి వారు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వారు ప్రతి శనివారం రోజున కూడా శనిదేవుడిని ఆరాధించాలి. శనివారం రోజున శనిదేవుడి ఆలయానికి వెళ్ళి శనికి పూజ చేయించండి. అదేవిధంగా శని భగవానుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తే గనుక మీకు చాలా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కుంభరాశి వ్యక్తులు హనుమాన్ పూజలు చేయిస్తే గనుక మీ జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అదేవిధంగా అన్నదానం చేయడం వలన మీకు తప్పకుండా విశేషమైనటువంటి లబ్ధి అనేది చేకూరుతుంది. పేదవారికి, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం వలన శని దోషాలు తొలగిపోతాయి. శనివారాలలో దాన ధర్మాలు చేస్తే మీకు శుభం అనేది కలుగుతుంది. ఎందుకంటే ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా శనిదేవుడికి ఆరాధన అనేది చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా కుంభరాశి వారు ఒక సోమవారం రోజున శివుడికి రుద్రాభిషేకం చేయిస్తే చాలా మంచిది. చూసారు కదా కుంభరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.